ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. నాయనార్లు గొప్ప శివభక్తులు. భగవంతుని చేరటానికి కావలసింది నిష్కల్మషమైన భక్తే కానీ ఇంకేమీ అవసరం లేదని నాయనార్ల కథలు నిరూపిస్తాయి. ఈరోజు అరివత్తయ్య నాయనార్ గురించి తెలుసుకుందామా? చోళరాజ్యంలో కన్నమంగళంలో తాయినార్ అనే మంచి వెల్లాల గృహస్థుడు ఉండేవాడు. గృహస్థ ధర్మాలను చక్కగా పాటించేవాడు. తిరువళ్ళువారు నుడివినది ఈయన ఎడ సత్యమే. యుక్తరీతి ధర్మయుక్తుడౌ గృహమేది యజ్ఞయాగ ఫలములనుభవించు, బ్రతుకవలసినట్లు బ్రతికినచో ఇంట మింట సురలు బిలిచి మెత్తురతనిని. నాయనార్ నిష్ఠాగరిష్ఠుడైన శివభక్తుడు. అనుదినము ఎర్రబియ్యముతో అన్నము వండించి ఎర్రమూలికలతో చారు కాయించి మామిడి ఊరగాయతో శివునికి నివేదనము గావించడివాడు. మహేశ్వరునికి ఈయన నివేదన సంతుష్టి కలిగించినది. ప్రపంచానికి ఇతని నిష్ఠా విశేషములు చూపదలిచాడు. శివ సంకల్పంతో నాయనారు ఆర్థిక దుస్థితికి లోనయ్యాడు. నాయనారు తనకు ఎర్రబియ్యము వేతనముగా చెల్లించడి పద్ధతిని ఉద్యోగంలో చేరాడు. తను ఆ ఎర్రబియ్యము తినడు. ఖరీదు తక్కువైన కారబియ్యముతోనే తాను సరిపెట్టుకునేవాడు. శివునికి నివేదనమునకు ఎర్రబియ్యము ఉంటే చాలు, దానితో సంతృప్తి నొందేవాడు. శివుడు ఇంకా పరీక్షించదలుచుకున్నాడు. అన్ని భూముల్లోనూ ఎర్రబియ్యమునే అందరూ పండించడం మొదలుపెట్టారు. అతని భార్య తోటలోని ఆకుకూరలను వండి పెట్టడం మొదలుపెట్టింది. శివునికి యథాస్థితి ఎర్రబియ్యముతోనే నివేదన జరిగేది. శివుడు ఇంకా పరీక్ష పెట్టదలిచాడు. తోటలో ఆకుకూర ఎండిపోచొచ్చింది. నాయనారుకు తన స్వంత పచనమునకు ఏమీ మిగులలేదు. నాయనార్ దిగులు చెందలేదు. వట్టి మంచినీళ్లు తాగి పొట్ట నింపుకోవడం మొదలుపెట్టాడు. శివునికి నివేదన ఇచ్చుచున్నానన్న భావనతో తన ఆకలి దప్పికలను మరచాడు. నాయనారు బక్క చిక్కిపోయాడు. దేవునికి నివేదనము చేస్తూ నీరసమున మెలిదిరిగి పడిపోయాడు. తను దేవునికిచ్చే నివేదనము నేల మీద పడింది. నాయనారుకు మతిపోయినట్లయింది. బిగ్గరగా ఏడ్చాడు. పరమేశ్వర, నీకై తయారు చేసింది నేలపాలయ్యింది. నేనేమి అపరాధము చేశాను? ఇలా జరిగింది. నన్ను క్షమించు. నాపై కరుణ చూపు. నీవు సర్వసమర్థుడవు, సర్వజ్ఞుడవు, సర్వాంతర్యామివి. ఈ విషయము నిజమైతే నీవు ఈ నేల మీద కూడా ఉన్నట్లే. వచ్చి ఇక్కడున్న నివేదనను గ్రహించు. నీవట్లు చేయనిచో నేను ప్రాణమును త్యజించెదను అంటూ తన కంఠము కొడవలితో నుత్తరించుకోపోయాడు. ఈ పని మూలాన్ని ఈయనకు అరివత్తయ్య నాయనార్ అనేది పేరు వచ్చింది. శివుడు తన లీలలను అంతటితో ఆపాడు. తన చెయ్యి చాచి నాయనార్ చేతిని పట్టుకుని నాయనార్ తన కంఠం నుత్తరించుకోకుండా ఆపాడు. నాయనారుకు ఏమి జరుగుతున్నదో అర్థము కాలేదు. ఆవకాయ ముక్క కొరుకుతున్న శబ్దము వినిపించింది. దేవుని లీల నాయనారుకు అర్థమైంది, అవగతమైంది. దేవుని గురించి నృత్యము చేస్తూ వినుతిస్తూ పాడాడు. పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై ఆశీర్వదించారు. మాననీయుడా, నీ అనితర భక్త్యావేశము నన్ను పరవశింపజేసింది. నీవు నీ భార్య అనతి కాలములోనే నా లోకానికి వచ్చి శాశ్వతంగా నా దగ్గర ఉండండి అని శివుడు పలికి పార్వతితో అంతర్ధానమైపోయాడు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.